జనసేన నాయకులు జిల్లా మాజీ గ్రంథాలయ చైర్మన్ అపర భగీరథుడు సేవా దురంధరుడు తోట నగేష్ కి భారతీయ సేవా సామ్రాట్ అవార్డుతో జాతీయ స్థాయి గౌరవం లభించింది. అదిలీలా ఫౌండేషన్ వారు యావత్ భారత రాష్ట్రాల్లో వివిధ రంగాల్లో విశిష్ట సేవలందించి అత్యంత ప్రాధాన్యతతో గురువుగా పిలువబడే వ్యక్తులను గౌరవిస్తూ ఫౌండేషన్ వారు ఢిల్లీలో తెలంగాణ భవన్లో నిర్వహించిన గురు బ్రహ్మోత్సవం కార్యక్రమంలో తోట నగేష్ కి విశిష్ట ముఖ్య అతిథిగా గౌరవించి భారతీయ సేవా సామ్రాట్ అనే పురస్కారంతో సత్కరించారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో తోట నగేష్ ఇంట ఆయన అభిమానులు సంబరాలు చేసుకున్నారు. పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలు గర్వించదగ్గ పురస్కారం తోట నగేష్ కి రావడం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. పాయకరావుపేటను ఢిల్లీ గల్లీ స్థాయికి తీసుకెళ్లిన నగేష్ కి పలువురు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఖమ్మంపాటి వెంకటరమణ, గుడివాడ రమణలు నగేష్ ని శాలువా పూలదండలతో ఘనంగా సత్కరించారు. ఈ మేరకు తోట నగేష్ మీడియాతో మాట్లాడారు.
వాటర్ గురించి నాకు కూడా చిన్నప్పటి నుంచి అదే మా మా విలేజ్ సీఆర్ ఉంటారు.
हाँ, बहुत बहुत अच्छा लगा हमको। हमारा तेलुगु स्टेट से, आंध्र तेलंगाना से तोटा नागेश जी बहुत किसान के लिए बहुत किया, एजिटेशन किया और उन्होंने बोला, अभी भी मेरे को समझ आ गई कि इतना ग्राउंड वर्क किया किसान के लिए। किसान हमारा देश का बैकबोन है, किसान नहीं तो खाने के लिए खाना भी नहीं होता है, इतना महत्वपूर्ण है। उनका उनका मदद हर पार्टी को होना है। तेलंगाना, आंध्रा, दिल्ली, गली जहां भी हो राजनीति, वहां किसान नेता का मदद होना है। सो ये
बढ़िया मैडम, thank you.
Ravan గారు.
చేయి పెట్టుకున్నాను.
భద్రగా గారు ఉన్నారు కదా,
అవును భద్రాలు.
అందరికీ నమస్కారం. పోయిన ఐదో తారీఖుని న్యూఢిల్లీలో ఆంధ్ర తెలంగాణ భవన్లో ఆదిలీలా ఫౌండేషన్ ఆధ్వర్యంలో దేశంలో సుమారు ఇరవై రాష్ట్రాల నుంచి వివిధ రంగాల్లో సేవా కార్యక్రమాలు చేసిన వాళ్ళు లేదంటే గురువులకి సర్వేపల్లి రాధాకృష్ణ జయంతోత్సవాల సందర్భంగా ఇరవై రాష్ట్రాల నుంచి వచ్చిన అధ్యాపకులు, ప్రొఫెసర్లు, అదేవిధంగా వివిధ రంగాల్లో సేవలు చేసిన వాళ్ళందరికీ కూడా సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ నుంచి నన్ను కూడా సెలెక్ట్ చేయడం, దానికి ముఖ్య కారణం ఏంటంటే ఈ ప్రాంతంలో తాండవ దిగువ ఆయకట్టుల రైతులు ఇబ్బందులు చూసుకుని కార్డు సంస్థ ద్వారా అనేక ఉద్యమాలు చేసి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ ప్రాజెక్టును మంజూరు చేసుకుని ఈవేళ పూర్తి స్థాయిలో సఫిషియెంట్గా రైతులు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక పంటకి నీరిచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. అతి తక్కువ బడ్జెట్తో దాన్ని ఒకటి గుర్తించడం. రెండోది డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ ఏంటంటే రెండు లక్షల మందికి తుని, పాయకరావుపేట, నక్కపల్లి మండలాల్లో ఉన్న సుమారు రెండు లక్షల మంది జనాభాకి డ్రింకింగ్ వాటర్ సఫిషియెంట్గా అందే విధంగా, మరి అదేవిధంగా అప్పుడు వరకు ఉన్న భూగర్భ జలాలు నూట ఇరవై అడుగులు ఉండేది. ఈ ప్రాజెక్టు కట్టిన తర్వాత ఈవేళ యాభై అరవై అడుగులకి తీసుకురావడం. ఇవన్నీ కాకుండా ఎప్పుడైతే నీరు వచ్చిందో, నీరు వచ్చింది కాబట్టి రెండో ప్రత్యామ్నాయంగా పరిశ్రమలు రావాలని హెటిరో కానీ దక్కన్ కంపెనీలకి పబ్లిక్ హీరింగ్లో వేళ కొంతమంది స్థానిక ప్రజాప్రతినిధులు వ్యతిరేకించిన ఆవేళ కావాలని మొట్టమొదటి పబ్లిక్ హీరింగ్ మద్దతు తెలిపిన వ్యక్తిగా నేను వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడం వల్ల ఈవేళ తుని పాయకరావుపేట ప్రజలు ఏ విధంగా డెవలప్ అయిందన్నది చూసుకోవచ్చు. దీనివల్ల కాలుష్యం ఉంటుంది. కాలుష్యం లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ప్రజల మీద ఉంది, అలాగే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మీద కూడా ఉంది. కాబట్టి ఆ విషయంలో కూడా మేధా పాట్కర్తో కూడా మేము చర్చలు జరపడం జరిగింది. ఈ విధంగా కర్మాగారాన్ని ఇటు రైతులకి ఇరిగేషను, డ్రింకింగ్ వాటర్, కర్మాగారం, నిరుద్యోగ సమస్య తీర్చిన తర్వాత ఉద్యోగ అవకాశాలు రావాలి, మా ప్రాంతం వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేయడం. ఆ విధంగా మేము ఒక టెక్నికల్ ఐటీఐ కాలేజీ అప్పుడు కొంత రామకృష్ణ గారు ఆధ్వర్యంలో ఇక్కడ మంజూరు ఇరవై ఐదు సంవత్సరాలుగా బ్యాన్ ఉంటే బ్యాన్ ఎత్తి లిఫ్ట్ చేసి కాలేజీ తీసుకురావడం. అదేవిధంగా ఒక బాలికల హై స్కూలు నలభై యాభై ఏళ్ళ నుంచి తునిలో ఉన్నా సరే మన పాయకరావుపేట రాకపోతే తుని వెళ్ళి చదువుకుంటున్నారనే ఆ ఉద్దేశంతో బాలికల హై స్కూలు ఇక్కడ తీసుకురావడం జరిగింది. అలాగే పాయకరావుపేటలో college and high school shift system ఇరవై ఐదు సంవత్సరాలుగా ఒకే బిల్డింగ్లో నడుస్తుంటే దాన్ని గుర్తించి సరికోగా ఒక హై స్కూల్కి ఒక కోటి రూపాయలు, తర్వాత దానికి ఒక డెబ్బై ఐదు లక్షలు మంజూరు చేసి సెపరేట్ చేసి రెండు కోట్ల కళాశాలలు నడిపే విధంగా విద్యార్థులకి మెరుగైన చదువు ఇచ్చే విధంగా తీర్చిదిద్దడం జరగడం కాకుండా ఈ ప్రాంతంలో గ్రూప్ వన్ ఎవరికి సెలెక్ట్ అవ్వలేదు కాబట్టి ఎడ్యుకేషన్ పరంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బా గ్రా ఒక గ్రామంలో ఎయిర్ కండిషన్ లైబ్రరీ కట్టి ఆహ్లాదకరమైన వాతావరణంలో గ్రూప్ వన్కి వెళ్ళే విధంగా ఐఏఎస్ ఐపీఎస్లను తీసుకొచ్చి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టి ఈవేళ అందులో కూడా ఒక గ్రూప్ వన్ సెలెక్ట్ చేయడం కూడా సెలెక్ట్ అవ్వడం కూడా జరిగింది. ఈ విధంగా ఎంతోమంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కావాల్సిన బుక్స్ అన్నీ కూడా ఎడ్యుకేషన్ పరంగా కూడా డెవలప్ చేసాం. ఇవన్నీ వాటిని సేవా దృక్పథంలో మన చే అలాగే కరోనా టైంలో మరి మీ అందరికీ తెలుసు ఏ విధంగా మనం కరోనా టైంలో ప్రతి ఒక్కరికి కూడా ఆహారం అందించాము. రోజుకి మూడు వందల మందికి డెబ్బై రోజులు అందించడం జరిగింది. మరి అదేవిధంగా కరోనా కాకుండా పశువులకు కూడా ఆ కరోనా టైంలో మేము గడ్డి వేల మీద తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎటువంటి లాభాపేక్ష లేకుండా పార్టీలకు అతీతంగా పనిచేశాం కాబట్టి ఈవేళ ఆదిలీలా ఫౌండేషన్ వాళ్ళు నన్ను గుర్తించి ఈ గురు ఉత్సవం నాడు ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా నన్ను అక్కడ ఏంటంటే నా దగ్గర రాజకీయంగా నా వెనకబడి ఉన్న నా వెనకాతలు ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక గాడ్ ఫాదర్గా ఉంటూ వాళ్ళకి ఏ పార్టీలో ఉన్నా సరే మనం వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉంటాం కాబట్టి ఇవన్నీ గుర్తించి ఒక పిహెచ్డి చేసే కుర్రోడు ఇది ఈ సబ్జెక్ట్ మీద అన్నీ కూడా ఢిల్లీ యూనివర్సిటీలో పిహెచ్డీకి పెట్టడం జరిగింది. ఒక అబ్బాయి కిరణ్ అన్న అబ్బాయి, అతను ఈ దీనికి రికమెండ్ చేసి గ్రామీణ ప్రాంతంలో ఎంతోమంది ఇలా సేవలు చేసుకుని ఉన్నారు, వాళ్ళని కూడా గుర్తించండి అని చెప్తే మన ప్రాంతం నుంచి ఒక రైతు కుటుంబం నుంచి మనల్ని గుర్తించినందుకు సన్మానించినందుకు వాళ్ళకి అదేవిధంగా ఇక్కడ నా ఆ స్థాయికి మనం వెళ్ళామంటే స్థానికంగా ఉన్న ప్రజలు నాకు ముఖ్యంగా రైతాంగం, అదేవిధంగా షుగర్ ఫ్యాక్టరీల గురించి పోరాటం కానీ, షుగర్ ఫ్యాక్టరీ రైతులు రావాల్సిన బకాయిలు ఇవ్వడం కానీ, షుగర్ ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ అవ్వకుండా క్యాబినెట్ సబ్ కమిటీని ఎదుర్కొన్నాను ఆ విషయం కూడా ఇవన్నీ కూడా మరి నన్ను గుర్తించి ఈ స్థాయికి తీసుకొచ్చినందుకు పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలకి, నా బంధువులు, ముఖ్యంగా మిత్రులందరికీ కూడా, మీడియా వాళ్ళకి అందరికీ అన్ని విధాలుగా సపోర్ట్ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ.